నమస్తే, Ktv NEWS కి స్వాగతం. జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణకు పాటుపడతామని అన్నమయ్య జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి అన్నారు. నూతన ఎస్పీగా ఆయన ఈ రోజు బాధ్యతలను స్వీకరించారు. మత సామరస్యానికి అన్నమయ్య జిల్లా ప్రత్యేకంగా ఉందని, మతాల మధ్య ఎలాంటి గొడవలు పెట్టాలని చూసినా కఠిన చర్యలు ఉంటాయన్నారు. మహిళలు, పిల్లల భద్రత విషయంలో అధిక ప్రాధాన్యత ఇవ్వబోతున్నామన్నారు. యువత డ్రగ్స్ కు బానిసలు కాకుండా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పారు. సంఘ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. భవిష్యత్తులో జిల్లాను ప్రశాంతమైన, రక్షణ కలిగిన ప్రాంతంగా మార్చడం కోసం పోలీసు యంత్రాంగంతో కలిసి పనిచేస్తామని ఆయన అన్నారు.
गार्ड बगाचस सेंट्री खड़े रहे। गार्ड विसर्जन। गार्ड पचास। श्रीमान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है। गार्ड बगाचस सेंट्री खड़े रहे। गार्ड विसर्जन।
అందరికీ నమస్కారం అండి. నా పేరు ధీరజ్ కునుబిల్లి, I P S twenty twenty batch. కొత్తగా అన్నమయ్య జిల్లా ఎస్పీగా ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను. ఇంతకుముందు పాడేరులో ఏఎస్పీగా, రంపచోడవరం ఏఎస్పీగా and further additional S P cum O S D operations Paderu ఆ, చేస్తున్నాను. అది మొత్తం అంతా ఎల్డబ్ల్యూ నక్సల్ ఫీల్డ్లోనే last two two and half years two years కూడా గడపడం జరిగింది. అండ్ ఇప్పుడు న్యూ అసైన్మెంట్ వచ్చింది. సో ఇక్కడ అన్నమయ్య జిల్లాలో కూడా ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా తెలుసుకొని, వాటి మీద వర్కౌట్ చేసి, అల్టిమేట్గా ప్రజలకి శాంతి భద్రతల మేరకు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ప్రొటెక్షన్ అండ్ ఆ ఫీలింగ్, సేఫ్ ఫీలింగ్ ఇచ్చేలాగా పోలీసు వాళ్ళతో ఎల్లప్పుడూ ఉంటారని ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ వేదికగా తెలియజేస్తున్నాను. అండ్ ఎటువంటి రౌడీ ఎలిమెంట్స్ కానీ any law and order issues create చేయాలనుకుంటున్న వాళ్ళకి దయచేసి ఇది ఒక లాస్ట్ వార్నింగ్ కింద తీసుకోండి. ఈ జిల్లాలో ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్కి కానీ అన్నెసరీ ఈ రౌడీ ఎలిమెంట్స్కి కూడా స్పేస్ ఉండదు. ఇది ఒక హిస్టారికల్లీ ఇంపార్టెంట్ ప్లేస్. చాలా ఏళ్ళుగా శాంతి భద్రతలతో డిఫరెంట్ కమ్యూనిటీస్, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అయినా బయట నుండి వచ్చిన వాళ్ళందరినీ కూడా అకామిడేట్ చేస్తూ వస్తున్న ప్లేస్ ఇది. అందరినీ కూడా కలుపుకుంటూ పోయి ఈ జిల్లాని సేఫ్ డిస్ట్రిక్ట్గా ఉమెన్ అండ్ చైల్డ్కి, అదేవిధంగా యూత్ కూడా డ్రగ్స్కి దూరంగా ఉండేలాగా అన్ని విధాలుగా కూడా మేము కృషి చేసి దీన్ని ఒక బెటర్ డిస్ట్రిక్ట్గా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాను. Thank you.
ఇంతకుముందు బార్డర్లో
నేను అన్నమయ్య జిల్లాకు రావడం ఇది ఫస్ట్ టైం అండి. యాజ్ అన్ ఎస్పీ వస్తున్నాను. సో ఇక్కడ నేచర్ ఆఫ్ ఇష్యూస్ ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి, పీపుల్ డిఫరెంట్గా ఉంటారు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని వచ్చాను. నేను ముందుకి అన్నీ కూడా నేర్చుకొని ప్రజలతో ఇంటరాక్ట్ అవుతూ అండ్ ఎటువంటి law and order issues and nuisance elements లేకుండా ఉండి ముందుకు తీసుకెళ్ళేలా చూస్తామండి. నేను ఫస్ట్ ట్వంటీ ట్వంటీ అటెంప్ట్లో ఐఏఎస్ ఐపీఎస్ వచ్చిందండి. అండ్ ట్వంటీ ట్వంటీ వన్ అటెంప్ట్లో ఐఏఎస్ కూడా వచ్చింది, బట్ వేరే క్యాడర్. బట్ ఇక్కడ హోమ్ స్టేట్లోనే పనిచేద్దామనే దృష్టి మీద, అండ్ మా ఫాదర్ కూడా పోలీస్ సర్వీస్లో ఉన్నారు, అడిషనల్ ఎస్పీ అడ్మిన్ శ్రీకాకుళంగా చేస్తున్నారు, K Venkataramana D additional S P. So ఆయన కూడా ఒక inspiration. And at the same time ఇక్కడ హోమ్ స్టేట్లో చేయడం అనేది చాలా గర్వకారణం. బయట ఎక్కడో పని చేసి అక్కడ ఏదో పేరు తెచ్చుకోవడం కన్నా ఇక్కడ మంచి పని చేసి ఇక్కడ చేస్తే ప్రజలు డెఫినెట్గా గుర్తిస్తారనే ఉద్దేశం మీద ఇది చూస్ చేసుకోవడం జరిగింది.
ఎస్సీ క్యాడర్లో.